ఓం శాంతి. ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఎప్పుడు అసత్య అహంకారంలోకి రాకండి. ఈ రథమును కూడా పూర్తిగా గౌరవించండి. ప్రశ్న: పిల్లలైన మీలో పదమాపదం భాగ్యశాలురు ఎవరు, దుర్భాగ్యశాలురు ఎవరు? జవాబు: ఎవరి నడవడికలు దేవతల వలె ఉంటాయో, ఎవరైతే అందరికీ సుఖమును ఇస్తారో వారు పదమాపదం భాగ్యశాలురు. ఎవరైతే ఫెయిల్ అవుతారో వారిని దుర్భాగ్యశాలురు, దురదృష్టవంతులని అంటారు. కొందరు మహాన్ దుర్భాగ్యశాలురుగా ఉంటారు. వారు అందరికీ దుఃఖమునే ఇస్తూ ఉంటారు. సుఖం ఇవ్వడం వారికి తెలియనే తెలియదు. బాబా చెప్తున్నారు, పిల్లలు మిమ్మల్ని మీరు బాగా సంభాళించుకోండి, అందరికీ సుఖమునివ్వండి, యోగ్యులుగా అవ్వండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మీరు ఈ పాఠశాలలో కూర్చొని మంచి పదవిని పొందుతారు. మనం స్వర్గంలో చాలా శ్రేష్ఠ అతి శ్రేష్టమైన స్వర్గ పదవిని పొందుతాము అని మనసులో భావిస్తారు. ఈ విధంగా పిల్లలకు చాలా సంతోషం ఉండాలి. నిశ్చయం అందరికీ ఉన్నా అందరూ ఒకేలా అవ్వలేరు. మొదటి నుండి చివరి నెంబర్ వరకు ఉండనే ఉంటారు. పేపర్లలో కూడా మొదటి నుండి చివరి నెంబర్ వరకు నెంబర్ ఉంటుంది. కొందరు ఫెయిల్ కూడా అవుతారు, కొందరు ఉత్తీర్ణులుగా కూడా అవుతూ ఉంటారు, పాస్ అవుతూ ఉంటారు. కావున ప్రతి ఒక్కరూ తమ మనస్సును ప్రశ్నించుకోండి. బాబా మనల్ని ఇంత శ్రేష్టంగా తయారు చేస్తున్నారు, మరి నేను ఎంతవరకు అర్హునిగా అయ్యాను? ఫలానా వారి కంటే బాగున్నానా లేక తక్కువగా ఉన్నానా? ఇది చదువు కదా. అయితే మంచివారితో పోల్చుకోవాలి. ఫలానా వారి కంటే అంటే దాదీలతో పోల్చుకోవచ్చు. ఏదైనా సబ్జెక్ట్లో బలహీనంగా ఉంటే క్రింద పడిపోవడం కనిపిస్తుంది. భలే నాయకుడిగా ఉన్నా ఏ సబ్జెక్ట్లోనైనా బలహీనంగా ఉంటే క్రిందకు వెళ్ళిపోతారు. ఎవరో ఒకరే స్కాలర్షిప్ను తీసుకుంటారు. ఇది కూడా పాఠశాలే. మనమంతా చదువుకుంటున్నామని మీకు తెలుసు. ఇందులో మొట్టమొదట ముఖ్యమైన విషయం పవిత్రత. పవిత్రంగా తయారయ్యేందుకు తండ్రిని పిలిచారు కదా. ఒకవేళ కళ్ళు వికారిగా పనిచేస్తూ ఉంటే స్వయమే బాధపడుతూ ఉంటారు. బాబా మేము ఈ సబ్జెక్ట్లో బలహీనంగా ఉన్నాము అని కూడా వ్రాస్తారు. విద్యార్థి బుద్ధిలో మేం ఫలానా సబ్జెక్ట్లో చాలా చాలా తక్కువగా ఉన్నాము అని తప్పకుండా ఉంటుంది. కొందరు మేం ఫెయిల్ అవుతామని కూడా భావిస్తారు. అందులో మొదటి నంబర్ సబ్జెక్ట్ పవిత్రత. బాబా మేం ఓడిపోయాము అని చాలామంది లెటర్ రాస్తారు. మరి వారిని ఏమనాలి? ఇక నేను ఉన్నతంగా అవ్వలేను అని వారి మనసులో అనిపిస్తూ ఉంటుంది. మీరు పవిత్ర ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు కదా, మీ ముఖ్య ఉద్దేశ్యమే ఇది. తండ్రి చెప్తున్నారు, పిల్లలారా సదా నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి, పవిత్రంగా అవ్వండి.
అప్పుడు ఈ లక్ష్మీనారాయణల వంశంలోకి వెళ్ళగలరు. విద్యార్థులు ఇంత శ్రేష్ఠ పదవిని పొందగలరా లేదా అని టీచర్ అర్థం చేసుకోగలరు. ఇక్కడ ఉండేది సుప్రీం టీచర్ పరమాత్మ. ఈ దాదా కూడా, బ్రహ్మ బాబా కూడా స్కూల్లో చదువుకున్నారు కదా. కొంతమంది కుర్రాళ్ళు ఎలాంటి చెడ్డ పనులు చేస్తారు అంటే చివరకు మాస్టర్ శిక్షించాల్సి వస్తుంది. ఇంతకుముందు చాలా తీవ్రమైన శిక్షలు విధించేవారు. ఇప్పుడు శిక్షలు మొదలైనవి తగ్గించినందున విద్యార్థులు ఇంకా ఎక్కువగా చెడిపోతున్నారు. నేటి రోజుల్లో విద్యార్థులు చాలా హంగామా గలాటాలు కూడా చేస్తూ ఉంటారు. విద్యార్థులది క్రొత్త రక్తము అని అంటారు కదా. వారు ఏ ఏ ఆగడాలు చేస్తున్నారు చూడండి. నిప్పు పెడతారు, తమ ఉడుకు రక్తాన్ని చూపిస్తారు. ఇది అసురీ ప్రపంచం. యుక్త వయస్కులైన యువకులు చాలా చెడ్డగా ఉంటారు. వారు కళ్ళు చాలా వికారమయంగా ఉంటాయి. చూసేందుకు కూడా చాలా మంచివారిగా అనిపిస్తారు. ఎలాగైతే ఈశ్వరుడిని అర్థం చేసుకోలేము అని చెప్తారు, అలాగే వీరు ఎలాంటి మనుషులో తెలుసుకోలేము. అయితే వీరు ఎలా చదువుతారు, వీరి నడవడికలు ఎలా ఉన్నాయి అని జ్ఞాన బుద్ధి ద్వారా అర్థమవుతుంది. ఎవరైనా మాట్లాడితే పువ్వులు రాలినట్లు ఉంటుంది. కొందరు మాట్లాడితే రాళ్లతో కొట్టినట్లు ఉంటుంది. చూసేందుకు చాలామంది పాయింట్లు మొదలైనవి వ్రాస్తారు కూడా. కానీ రాతి బుద్ధి కలవారిగా ఉంటారు. బాహ్య ఆడంబరం మాత్రమే ఉంటుంది. మాయ చాలా శక్తిశాలి. అందుకే ఆశ్చర్యంగా వింటారు. మేము శివబాబా సంతానం అని చెప్పుకుంటారు. ఇతరులకు వినిపిస్తారు, వర్ణన చేస్తారు, పారిపోయి ద్రోహులుగా అవుతారు అనే గాయనం ఉంది. అలాగని తెలివైన వారు ద్రోహులుగా అవ్వరు అని కాదు. మంచి మంచి తెలివైన వారు కూడా నమ్మక ద్రోహం చేస్తారు. ఆ సైన్యంలో కూడా ఇలా జరుగుతుంది. ఏరోప్లేన్ సమేతంగా మరో దేశానికి వెళ్ళిపోతారు. ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. స్థాపన చేయడంలో చాలా కష్టం ఉంది. పిల్లలకు కూడా చదువులో శ్రమ, టీచర్కు కూడా చదివించుటలో శ్రమ అనిపిస్తుంది. వీరందరినీ డిస్టర్బ్ చేస్తున్నారు, బాగా చదవడం లేదు అని గమనిస్తే స్కూల్లో శిక్షిస్తూ ఉంటారు. వీరైతే మీ తండ్రి, తండ్రి ఏమి అనరు, శిక్షించరు. బాబా వద్ద ఈ చట్టం లేదు, శిక్షించే చట్టం ఇప్పుడు ధర్మరాజు అయిన తర్వాత ఉంటుంది. ఇక్కడ పూర్తిగా శాంతిగా ఉండాల్సి ఉంటుంది. తండ్రి సుఖదాత, ప్రేమ సాగరుడు. మరి పిల్లల ప్రవర్తన కూడా అలాగే ఉండాలి కదా, దేవతల వలె ఉండాలి. పిల్లలైన మీకు బాబా సదా చెప్తూ ఉంటారు, మేము పదమాపదం భాగ్యశాలురు అని భావించండి. కానీ అలాగే పదమాపదం దుర్భాగ్యశాలురుగా కూడా అవుతారు. ఎవరు ఫెయిల్ అవుతారో వారిని దురదృష్టవంతులు అని అంటారు కదా.
ఇది చివరి వరకు జరుగుతూనే ఉంటుంది అని బాబాకు తెలుసు. కొంతమంది మహాన్ దౌర్భాగ్యశాలురుగా కూడా తప్పకుండా అవుతారు. వారి నడవడిక ఎలా ఉంటుంది అంటే వీరు నిలువలేరు అని కూడా అర్థమవుతుంది. ఎంత శ్రేష్టంగా తయారయ్యేందుకు బాబా యోగ్యంగా చేస్తారు. అయితే ఇంత శ్రేష్టంగా తయారయ్యేందుకు యోగ్యులుగా లేరు. అందరికీ దుఃఖాన్ని ఇస్తూనే ఉంటారు. సుఖంనివ్వడమే రాదు అంటే వారి గతి ఏమవుతుంది? బాబా సదా చెప్తూ ఉంటారు, పిల్లలారా మిమ్మల్ని మీరు బాగా సంభాళించుకోండి. ఇది కూడా డ్రామా అనుసారం జరగాల్సిందే. ఇనుము కంటే హీనంగా తయారైపోతారు. మంచి మంచి పిల్లలు కూడా కొందరు లెటర్స్ కూడా వ్రాయరు. మరి వారి పరిస్థితి ఎలా ఉంటుంది? బాబా చెప్తున్నారు, నేను సర్వుల కళ్యాణం చేసేందుకు వచ్చాను. ఈరోజు అందరి సద్గతి చేస్తాను, రేపు మళ్ళీ దుర్గతి అవుతుంది. మేము నిన్న విశ్వాధికారులుగా ఉండే వారము, నేడు బానిసలైపోయాము అని మీరు అంటారు. ఇప్పుడు వృక్షం అంతా పిల్లలైనా మీ బుద్ధిలో ఉంది. ఇది అద్భుతమైన వృక్షం. మనుషులకి ఇది కూడా తెలియదు. కల్పము అనగా పూర్తి ఐదు వేల సంవత్సరాల ఖచ్చితమైన వృక్షము అని ఇప్పుడు మీకు తెలుసు. ఒక్క క్షణం కూడా తేడా రాదు. ఈ అనంతమైన వృక్షం గురించి పిల్లలైనా మీకు ఇప్పుడే జ్ఞానం లభిస్తుంది. జ్ఞానాన్ని ఇచ్చేవారు వృక్షపతి. బీజము ఎంత చిన్నదిగా ఉంటుంది, దాని ఫలం ఎంత పెద్దగా వెలువడుతుందో చూడండి. ఇది అద్భుతమైన వృక్షం. దీని బీజం చాలా చిన్నది. ఆత్మ ఎంత చిన్నది, తండ్రి కూడా చిన్నగా ఉంటారు. ఈ కళ్ళతో చూడను కూడా చూడలేరు. రామకృష్ణ పరమహంస నుండి జ్యోతి వెలువడి నాలో కలిసిపోయింది అని వివేకానందుడి గురించి చెప్తారు. ఇలా జ్యోతి ఎక్కడైనా వెలువడి ఇమిడిపోగలదా? ఏం వెలువడిందో అర్థం చేసుకోలేరు. ఇలాంటి సాక్షాత్కారాలు అనేకం జరుగుతాయి. కానీ వారు దానిని అంగీకరించి వారి మహిమ కూడా వ్రాస్తారు. భగవాను వాచ, ఏ మనిషికి మహిమ లేదు, గొప్పతనం ఏమీ లేదు, కేవలం దేవతలకు మాత్రమే మహిమ ఉంది. అంతేకాక దేవతలుగా చేసే వారికి ఇంకా చాలా చాలా మహిమ ఉంది. బాబా కార్డును చాలా బాగా తయారు చేయించారు. జయంతి ఆచరించాలి అంటే ఒక్క శివబాబాదే ఆచరించాలి. ఈ లక్ష్మీ నారాయణలను కూడా ఇలా తయారు చేసిన వారు కూడా శివబాబాయే కదా. ఆ ఒక్కరిదే మహిమ కనుక వారు ఒక్కరినే స్మృతి చేయండి. ఈ బ్రహ్మ కూడా స్వయంగా చెప్తున్నారు, నేను సర్వశ్రేష్టంగా తయారవుతాను, క్రిందకు కూడా దిగుతాను. సర్వశ్రేష్ఠులైన లక్ష్మీ నారాయణలే మళ్ళీ ఎనభై నాలుగు జన్మల తర్వాత క్రిందకు దిగుతారు. తత్వం ఇది ఎవ్వరికీ తెలియదు. విశ్వానికి మీరే యజమానులుగా ఉండేవారు. ఇప్పుడు ఎలా అయిపోయారు? సత్యుగంలో ఎవరు ఉండేవారు? మీరే అందరూ ఉండేవారు. నెంబర్ వార్ పురుషార్థ అనుసారంగా ఉండేవారు. రాజా రాణులు కూడా ఉండేవారు. సూర్యవంశ చంద్రవంశం వారు కూడా ఉండేవారు. బాబా ఎంత బాగా అర్థం చేయిస్తారు. ఈ సృష్టి చక్ర జ్ఞానం నడుస్తూ తిరుగుతూ పిల్లలైనా మీ బుద్ధిలో ఉండాలి.
మీరు చైతన్య లైట్ హౌస్లో పూర్తి చదువంతా బుద్ధిలో ఉండాలి. కానీ ఆ స్థితి ఇంకా రాలేదు. ఆ స్థితి అవ్వాల్సి ఉంది. ఎవరైతే గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులవుతారో వారికి స్థితి ఉంటుంది. పూర్తి జ్ఞానమంతా బుద్ధిలో ఉంటుంది. అప్పుడు తండ్రికి ప్రియమైన అపురూపమైన పిల్లలు అని అనబడతారు. అటువంటి పిల్లలపై తండ్రి స్వర్గ రాజ్యాన్ని సమర్పణ చేస్తారు. తండ్రి చెప్తున్నారు, నేను రాజ్య పాలన చెయ్యను, మీకు ఇస్తాను. దీనిని నిష్కామ సేవ అని అంటారు. బాబా మనల్ని శిరస్సుపై ఉంచుకుంటారు అని పిల్లలకు తెలుసు. మరి అటువంటి తండ్రిని ఎంతగా స్మృతి చేయాలి? ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. తండ్రి సంగం యుగంలో వచ్చి అందరికీ నెంబర్ వార్ పురుషార్థ అనుసారం సద్గతినిస్తారు. నెంబర్ వన్ హైయెస్ట్ పూర్తి పవిత్రులు, మళ్ళీ వారే నెంబర్ లాస్ట్ పూర్తి అపవిత్రులు. ప్రియ స్మృతులనైతే బాబా అందరికీ ఇస్తారు. బాబా ఎంతో బాగా అర్థం చేయిస్తారు. ఎప్పుడు అసత్య అహంకారము రాకూడదు. తండ్రి చెప్తున్నారు, జాగరూకులుగా ఉండాలి. బ్రహ్మ బాబా శరీరం అంటే రథాన్ని కూడా గౌరవించాలి. ఇతని ద్వారానే కదా తండ్రి వినిపిస్తారు. ఇతను ముందెప్పుడు తిట్లు తినలేదు, అందరూ ప్రేమించేవారు. ఇప్పుడు తండ్రి వచ్చిన తర్వాత ఎన్ని తిట్లు తింటూ ఉన్నాడో చూడండి. చాలామంది ద్రోహులై పారిపోయారు. మరి వారి గతి ఏమవుతుంది? ఫెయిల్ అయిపోతారు కదా. తండ్రి అర్థం చేయిస్తున్నారు, మాయ అటువంటిది కనుక చాలా హెచ్చరికగా ఉండాలి. మాయ ఎవ్వరినీ వదలదు, అన్ని ప్రకారాల అగ్నిని అంటిస్తుంది. తండ్రి చెప్తున్నారు, నా పిల్లలంతా కామచితిపై కూర్చొని నల్లగా కాలి బొగ్గు వలె అయిపోయారు. అందరూ ఒకేలా ఉండరు, అందరిది ఒకే విధమైన పాత్ర ఉండదు. దీని పేరే వేశ్యాలయం. ఎన్నిసార్లు కామచితిపైకి ఎక్కి ఉండవచ్చు. రావణుడు ఎంత శక్తిశాలి, బుద్ధినే పతితంగా చేసేస్తాడు. ఇక్కడికి వచ్చి తండ్రి వద్ద శిక్షణ తీసుకునే వారు కూడా అలా అయిపోతారు. తండ్రి స్మృతి ద్వారా తప్ప వికారి దృష్టి మారదు. అందుకే సూరదాసు కథ కూడా ఉంది. అది కల్పించబడిన విషయం, ఉదాహరణంగా కూడా ఇస్తారు. చెడు దృష్టి వెళ్ళినందుకు కళ్ళను తీసేసుకున్నాడు అని. పిల్లలైనా మీకు ఇప్పుడు జ్ఞానం మూడవ నేత్రం లభించింది. అజ్ఞానం అంటే అంధకారం, మీరు అంధులు అజ్ఞానులు అని అంటారు కదా. ఇప్పుడు జ్ఞానం గుప్తంగా ఉంది. ఇందులో ఏమీ మాట్లాడాల్సిన అవసరం ఉండదు. ఒక్క క్షణంలో పూర్తి జ్ఞానమంతా వచ్చేస్తుంది. అన్నింటికంటే సులభమైన జ్ఞానం. కానీ చివరి వరకు మాయ ద్వారా పరీక్షలు వస్తూనే ఉంటాయి. ఈ సమయంలో అయితే తుఫానుల మధ్యలో ఉన్నారు. పక్క అయిపోయిన తర్వాత ఇన్ని తుఫాన్లు రావు, క్రింద పడరు. తర్వాత మీ వృక్షం ఎంతగా పెరుగుతుందో చూడండి. పేరు ప్రఖ్యాతం అవ్వాల్సిందే. వృక్షమైతే పెరగనే పెరుగుతుంది. కొద్దిగా వినాశనం అవ్వగానే అందరూ చాలా జాగ్రత్తగా ఉంటారు. తర్వాత మళ్ళీ తండ్రి స్మృతిలో పూర్తిగా నిమగ్నం అయిపోతారు.
సమయం చాలా తక్కువగా ఉంది అని అర్థం చేసుకుంటారు. తండ్రి చాలా బాగా అర్థం చేయిస్తారు. పరస్పరము చాలా ప్రీతితో మెలగండి, కళ్ళు ఎర్రగా చేసుకోకండి. క్రోధ భూతము ప్రవేశించగానే ముఖం పూర్తిగా మారిపోతుంది. మీరు లక్ష్మీనారాయణల వంటి ముఖము కలవారిగా అవ్వాలి. ముఖ్య ఉద్దేశం ఎదురుగా ఉంది. చివరిలో సాక్షాత్కారాలు జరుగుతాయి. బదిలీ అయ్యేటప్పుడు సాక్షాత్కారం జరుగుతుంది కదా, ఫెయిలా పాసా అని. ఎలా ప్రారంభంలో సాక్షాత్కారాలు చూశారో అలా అంతిమ సమయంలో కూడా చాలా చూస్తారు. మీరు చాలా సంతోషంగా ఉంటారు. పిల్లికి చెలగాటము, ఎలుకకు ప్రాణ సంకటము అని అంటారు కదా. చివరిలో అనేక దృశ్యాలను చూడాల్సి ఉంటుంది. అప్పుడే వారికి అయ్యో మేమేమిటి ఇలా చేశాము అని పశ్చాత్తాపపడతారు. తర్వాత వారికి చాలా కఠినమైన శిక్షలు కూడా లభిస్తాయి. తండ్రి వచ్చి చదివిస్తారు, వారిని కూడా గౌరవించలేదు అంటే శిక్షలు లభిస్తాయి. ఎవరు వికారాలలోకి వెళ్తారో వారికి చాలా కఠినమైన శిక్ష పడుతుంది. లేక ఎవరైతే శివబాబాను చాలా కఠినంగా నిందింపచేసేందుకు నిమిత్తంగా అవుతారో వారికి కఠిన శిక్షలు లభిస్తాయి. మాయ చాలా శక్తిశాలి. స్థాపనలో ఏమేమో జరుగుతాయి. మీరిప్పుడు దేవతలుగా అవుతారు కదా. సత్యుగంలో అసురులు మొదలైన వారు ఉండరు. ఇది సంగమయుగంలోని విషయమే. ఇక్కడ వికారి మనుషులు ఎంత దుఃఖాన్ని ఇస్తారు. ఆడపిల్లలను తప్పకుండా వివాహం చేసుకొని హింసిస్తూ ఉంటారు. భార్యను వికారాల కొరకు ఎంతగానో హింసిస్తారు, కొడతారు, ఎంతగానో ఎదిరిస్తారు. సన్యాసులు కూడా పవిత్రంగా ఉండలేరు. మరి వీరేం గొప్ప పవిత్రంగా ఉండి చూపించడమని అంటారు. పోను పోను తప్పకుండా అర్థం చేసుకుంటారు. పవిత్రత లేకుండా దేవతలుగా అవ్వలేరు. మాకింత గొప్ప ప్రాప్తి కలుగుతుంది, అందుకే వదిలేశాము అని మీరు చెప్తారు. భగవాను వాచ కామజీతులే జగత్తు జీతులు. ఇలాంటి లక్ష్మీనారాయణలుగా అవుతున్నాము అంటే ఎందుకు పవిత్రంగా ఉండలేము? పిల్లలు కనిపిస్తుంది. అయితే మాయ కూడా చాలా సతాయిస్తుంది. ఇది శ్రేష్టమైన చదువు కదా. తండ్రి వచ్చి చదివిస్తారు. ఈ స్మరణ బాగా చేయలేదు అంటే మాయ చెంపదెబ్బ వేస్తుంది. మాయ చాలా అవజ్ఞలు కూడా చేయిస్తుంది. తర్వాత వారి గతి ఏమవుతుంది? మాయ ఎంతో నిర్లక్ష్యంగా చేసేస్తుంది. ఎంత అహంకారంలోకి తీసుకువస్తుంది అంటే చెప్పలేం. నెంబర్ వార్ రాజధాని తయారవుతున్నది అంటే ఏదో ఒక కారణంతోనే తయారవుతుంది కదా. ఇప్పుడు మీకు భూత వర్తమాన భవిష్యత్తుల జ్ఞానం లభిస్తుంది అంటే ఎంత బాగా గమనముంచాలి. అహంకారం వస్తే మరణించినట్లే. మాయ ఒక్కసారిగా పైసాకు కొరగాకుండా చేసేస్తుంది. తండ్రి ఆజ్ఞను ఉల్లంఘించారు అంటే తర్వాత తండ్రిని స్మృతి చెయ్యలేరు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, పరస్పరము చాలా ప్రీతితో నడుచుకోవాలి. ఎప్పుడూ కోపవశులై ఒకరిపై ఒకరు కన్నెర్ర చేసుకోరాదు. తండ్రి ఆజ్ఞను అవజ్ఞ చేయరాదు. సెకండ్ పాయింట్, గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులయ్యేందుకు చదువును బుద్ధిలో ఉంచుకోవాలి. చైతన్య లైట్ హౌస్లుగా అవ్వాలి. రాత్రింబవళ్ళు బుద్ధిలో జ్ఞానం తిరుగుతూ ఉండాలి. వరదానం, ఆల్మైటీ సర్వశక్తివంతుడు తండ్రి యొక్క అథారిటీతో ప్రతి కార్యాన్ని సహజంగా చేసే సదా అటల్ అనగా స్థిరమైన నిశ్చయ బుద్ధి భవ. మనము అందరికంటే శ్రేష్టమైన ఆల్మైటీ తండ్రి యొక్క అథారిటీతో అన్ని కార్యాలు చేసేవారము. ఈ నిశ్చయం ఎవరు కదిలించలేనంత స్థిరంగా ఉండాలి. దీని వలన ఎంత పెద్ద కార్యం చేస్తున్నా అతి సహజంగా అనుభవం చేస్తారు. ఈ రోజులలో సైన్స్ ఎటువంటి మిషనరీని తయారు చేసింది అంటే దాని ద్వారా ఏ ప్రశ్నకైనా జవాబు సులభంగా లభిస్తుంది. బుద్ధిని ఉపయోగించుట నుండి విడుదలవుతారు. అదేవిధంగా ఆల్మైటీ అథారిటీని ముందుంచుకుంటే అన్ని ప్రశ్నలకు జవాబులు సులభంగా లభిస్తాయి. సహజ మార్గం యొక్క అనుభూతి అవుతుంది. స్లోగన్, ఏకాగ్రత శక్తి పరవశ స్థితిని కూడా పరివర్తన చేసేస్తుంది. అవ్యక్త సూచన, ఈ అవ్యక్త మాసంలో బంధనముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేసుకోవటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. బ్రాహ్మణ జీవితం యొక్క ఆనందము జీవన్ముక్త స్థితిలో ఉంది. అతీతంగా అవ్వడం అనగా ముక్తులుగా అవ్వడం. సంస్కారాలపై కూడా జుకావ్ అంటే లొంగుబాటు ఉండదు. ఏం చేయాలి, ఎలా చేయాలి, చేయాలి అని అనుకోలేదు కానీ జరిగిపోయింది. ఇది జీవన బంధనులుగా ఉండడం. కోరిక లేదు నాకు, అదేం కావాలని లేదు కానీ బాగుందనిపించింది. శిక్షణ ఇవ్వాల్సింది కానీ కోపం వచ్చేసింది. ఇలాంటివన్నీ కూడా జీవన బంధన స్థితులు. బ్రాహ్మణులు అంటే వీటన్నింటి నుండి జీవన్ముక్తులు. ఎప్పుడు ఈ విధమైన ఎలాంటి బంధనంలోనూ బంధింపబడరు. ఓం శాంతి.